ఎల్గూ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు అవర్ టువర్ చూ విషయ బాడే ప్రార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒక ఈ ఫ్రంట్ పార్ట్ ఇదలా అది కటింగ్ కరెక్ట్ బర్తాయి కమెంట్ మనొంది కమెంట్ ఏ స్టిచ్చింగ్ భయ ఆగ్ భయ ఏ భయ ఫస్ట్ నేను భయదే ఆన్సర్ మి ఫస్ట్ భయపడంతేన యాక స్టిచింగ్ మాడక భయపడక స్టిచ్చింగ్ బా బందే స్చింగ్ ని ప్రాక్టీస్

ఏన్ కూడా నిమ్మ నితీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా బ్లౌజ్ పర్ఫెక్ట్ ఆగేదా ఫస్ట్ హాకొండ్లౌస్ హాకర్ అదే హాకొ బ్లౌజ్ వరగ్రెండ్ గొప్ప యార్తర బ్లౌస్ నిమ్ బ్లౌస్ నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎల్సిన ఆగవ ని ఖుష్ ఆటోమేటిక్ నిర్య బెవగా బ్లౌస్ స్టార్ట్ మి బు అర్మ ఫ్య మెంబర్స్ నిమ్మవర్గ్ మాత్ర స్టిచ్చింగ్ ప్రాక్టీస్ మతాయి ఇదా అనుసరి నెక్స్ట్ ఏన్ బ్లౌజ్ ఫ్రంట్ అబ్బాయి ఫ్రంట్ నెక్ ఇలా ఈ శోల్డర్ బందర కు జనకి బ్యాక్ సైడ్ ఫుల్ మేల బందబిడు చెస్ట్ బార జాస్తిబుట్టు ముంద జాస్తి ముందు బందబ్రె ఈ శోల్డర్ పట్టెంబోదు ఈ పొర్షన్ అల్ బితే అబ్జర్వ్ మర ప్రాబ్లం బర్ల ఫ్రంట్ పార్ట్ అండ్ డౌట్స్ దాట్స్ తరహు ఎలా ఈ విడి వర్ స్కిప్ వీడియో ఎండ్ వరకు న్రీ ష్ట అందర్క్ ఇవగా ఇన్ పీస్ ఇప్పుడు కట్ మీ అదన తోర్స్ ఇవగా నోడ్రీ ఇది ఓల్డ్ బ్లౌస్ అల్వ ఇర స్లీవ్స్ మాత్ర ఉద్దా ఏదే హా టెన్ ఇంచు లెంత్ ఇవగా నోడ ఈ బ్లౌజ్ లెంత్ ఎస్ ఫస్ట్ అస తూర్ స్వల్ప కడిచు ఇలా హాకీ హాకి బ్లౌస్ ఎలా రింకల్స్ బిరె ఈ బ్లౌస్ కూడా సో నా ఒ అర్ధ ఇంచు ఉద్ద ఇట్క హెర్డవర అంద్ర హూర్ హెడ్ ముక్కల్ నేను హూర్ ఇంచిన కరెక్ట్ హ్మూర్ ఇంచిన స్వల్ప కడి ఇడబడదు ఇది ఓల్డ్ బ్లౌస్ మేలు క్వార్ట్ ఇంచు జాస్ ఉద్ద ఇడతూ కడి అంత ఇకబడ్రెడ్ కడిమ్ ఇట్రే ప్రాబ్లం బరుతే ఎస్ అసే ఒ బిడ్బు ఒక్కర్ ఇంచు హాఫ్ ఇంచు ఏ ప్రాబ్లం ఆగల్ సో ఓల్డ్ బ్లౌజ్ కొట్ హె బ్లౌజ్ హాకొట్ బ్లౌస్ ఎలా ఉద్ద ఒర్ధ ఇంచు ఉద్దు వెస్ట్ మెజర్మెంట్ తగ్గు అంత ఫస్ట్ వెస్ట్ మెజర్మెంట్ హోగ నావు ఈ కార్నర్ ఈ కార్నర్ వరకు హింగ్ మెజర్మెంట్ తగోబెక్కు ఇది ఉక్స్ పట్ిల్లింత ఇది ఆయిపట్ పెట్టి ఇల్లీ బిట్బిడ్ ఇల్గే ఇది తగబాడు మెజర్మెంట్ సరేనా అరేనా ఇంత ఇవ్వగో నోడే థర్టీ టూ అంద్ర అద్రకే భాగ ఎంట్ బెల్ల ఎంటే ఒంచు ఆమె ఒంచు డార్స్ మే ఒ ఇంచు అడ్ ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ ఇల్ అది బిడ్ ఇవగా గొప్ప నెక్స్ట్ పార్ట్ స్టెప్ బై స్టెప్ నోడో నోడి ఇవ్వగ్లయ నిస్ట్ మెజర్మెంట్ గొప్పలాగం నీట్ బ్లౌస్ సెట్ మార్కొ స్టి అలా ఈ స్టి ఈ స్టి వరకు ఈ స్టి స్టిచ్ వరకు మెజర్మెంట్ నోడర ఇదే ఇది నోడ్రీ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಸೆಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಸ್ವಲ್ಪ ಹಾಫ್ ಇಂಚು ಅಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ಲೂಸ್ ಆದ್ರೆ ಡಿಂಕಲ್ಸ್ ಬರುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಟೈಟ್ ಆದ್ರೆ ಹಾಕೊಳಕ್ ಆಗಲ್ಲ ಅದು ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗುತ್ತೆ ಸೊ ನಾವು ನೋಡ್ಕೊಂಡೆ ಮಾಡ್ಕೋಬೇಕಾಗುತ್ತೆ ಈಗ ಇದು ಹತ್ತೊಂಬತ್ತು ಬರ್ತಾ ಇದೆ ಹದಿನೆಂಟುವರೆ ಅಂದ್ರೆ ಹದಿನೆಂಟು ಮುಕ್ಕಲ್ ಅಂದ್ರೆ ಹತ್ತೊಂಬತ್ತು ಅನ್ಕೊಳ್ಳೋಣ ಹತ್ತೊಂಬತ್ತರಲ್ಲ ಅರ್ಧ ಒಂಬತ್ತುವರೆ ಒಂಬತ್ತುವರೆಗೆ ನಾವ್ ಇಲ್ಲಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕೊಂಡು ಇವಾಗ ಮ್ಯಾಚ್ ಮಾಡ್ಕೊಳ ಇದು ಒಂದು ಡ್ರಾ ಇಲ್ಲಿ ಈ ತರ ಹಾಕಿ ಇದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾರ್ಕಿಂಗ್ ಒಂದು ಡ್ರಾ ಈ ತರ ಹಾಕೊಂಡು ಪ್ರಾಪರ್ ನಾನು ಬೋಟಿಕ್ ಸ್ಟೈಲ್ ಎಲ್ಲ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ನಿಮ್ಗೆ ನಾನು ಅಂದ್ರೆ ಅಂದಾಜ ಕಟಿಂಗ್ ಅಂತ ಹೇಳ್ತಾ ಇಲ್ಲ ಬ್ಲೌಸ್ ಏನಿದೆಯೋ ಮೆಜರ್ಮೆಂಟ್ ಮತ್ತೆ ಬ್ಲೌಸ್ ಎರಡನ್ನು ಕಂಪೇರ್ ಮಾಡಿ ನಿಮ್ಗೆ ಮೆಜರ್ಮೆಂಟ್ ಹೇಳ್ತಾ ಇದೀನಿ ಇವಾಗ ಈ ಸ್ಟಿಚ್ ಇದೆಯಲ್ಲ ಈ ಮಾರ್ಕ್ ಹಾಕಿದ್ವಲ್ಲ ಈ ಮಾರ್ಕ್ ನಿಂತ ಇಲ್ಲಿವರೆಗೆ ಟೇಪ್ ಇಟ್ಬಿಟ್ಟು ಈ ತರ ಇದನ್ನ ಫೋಲ್ಡ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಫೋಲ್ಡ್ ಮಾಡ್ಕೊಂಡು ಟೇಪ್ ನಮ್ ಕಡೆ ತಗೋಬೇಕು ಆಮೇಲೆ ಇಲ್ಲಿಂದ ಚಿಕ್ಕ ಸೈಜ್ ಬ್ಲೌಸ್ ಎಲ್ಲ ಜಾಸ್ತಿ ಉದ್ದ ಡಾಟ್ಸ್ ತಗೋಬಾರ್ದು ಇದಕ್ಕೆ ಒಂದು ಇಲ್ಲಿಂತ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಮೇಲೆ ತಗೊಂಡ್ರೆ ಮೂರು ಬಾರಿ ಕಡೆ ತಗೊಂಡ್ರೆ ನಾಲ್ಕು ಇಂಚ್ ಈ ತರ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕಬೇಕು ತರ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕಬೇಕು ಮಾರ್ಕ್ ಆಯ್ತು ಇಲ್ಲೊಂದು ಕ್ವಾರ್ಟರ್ ಇಂಚು ಇಲ್ಲೊಂದು ಕ್ವಾರ್ಟರ್ ಇಂಚ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಇದು ಬ್ಯಾಕ್ ಸೈಡ್ ಡಾಟ್ಸ್ ನಮ್ಗೆ ಕನ್ವರ್ಟ್ ಆಗುತ್ತೆ ಓಕೆನಾ ಇದಾಯ್ತು ಇವಾಗ ಬ್ಯಾಕ್ ನೆಕ್ ಎಷ್ಟಿದೆ ಅಂತ ಇದು ಎಷ್ಟಿದೆಯೋ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಇಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ಸರಿನಾ ಇವಾಗ ಇದು ಎಷ್ಟಿದೆ ನಾಲ್ಕು ಇಂಚ್ ಇದೆ ಫೋರ್ ಇಂಚ್ ಓಕೆ ಇಲ್ಲಿಂತ ನಾಲ್ಕು ಹಾಕಿವಿ ఆమె మేము స్టిచ్చింగ్ నవ్ ఎస్టింగ్ క్వార్ట్ ఇంచోబు అస స్చింగ్ నిమిగ్ ఇల్లి ఇది బ్యాక్ మార్కీంగ్ ఇవగా హార్మోన్ హార్మోన్ ఇంచు జాస్ క్వార్ట్ ఇంచు ఇక ఇల్ క్వార్ట్ ఇంచు బా నాం అదన ఇన్క్కు ఇది నోడీ ఏళ్ళు ఏళ్ళు ఇంచు ఇకొంత

ఇది క్రాస్ కటింగ్ బ్లౌస్ కటింగ్ గోత్తే బ్లౌస్ ఇల్ ఈర్ పొయింట్ ఇల్ ఇల్ ఎస్ చెక్సర్తి హెక్ జాస్తి ప్రాబ్లం ఆగితే హరి హరి హైదు కాలు ఇల్ ಆಯ್ತಾ ಇವಾಗ ಇದರ ಮಾರ್ಕಿಂಗ್ ಇಲ್ಲಿ ತಗೊಳ್ಳೋಣ ಸ್ಟೇಟ್ ಮಾರ್ಕಿಂಗ್ ಇವಾಗ ಇಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಒಂದು ಈ ತರ ಒಂದು ಲೈನ್ ಡ್ರಾ ಮಾಡಿಬಿಡೋಣ ಒಂದು ಒಂದ್ ಇಂಚು ಒಂದು ಕಾಲ್ ಇಂಚ್ ಆತರ ಮತ್ತೆ ಇದನ್ನ ತಂದು ಒಂದು ಇದು ಡ್ರಾ ಮಾಡ್ಕೊಡೋದು ನಿಮ್ ಹತ್ರ ಸಪೋಸ್ ಸ್ಕೇಲ್ ಇತ್ತಪ್ಪ ಅಂದ್ರೆ ಕರು ಸ್ಕೇಲ್ ನಾನಂತೂ ಯೂಸ್ ಮಾಡಲ್ಲ ಬಟ್ ಯಾರನ್ನ ಹೊಸೊಬ್ಬರ ಸಲಗ ಯೂಸ್ ಆಗುತ್ತೆ ಅಂತ ನಾನು ಹೇಳ್ತಾ ಇದೀನಿ ಇಲ್ಲಿ ಇಟ್ಟುಕೊಂಡ್ರೆ ನಾನು ಯೂಸ್ ಮಾಡಲ್ಲ ಇದ ನನ್ಗೆ ಅವಸರೇ ಇದು ಯೂಸ್ ಮಾಡ್ತಾರಲ್ಲ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ ನಾನಂತೂ ಯೂಸೇ ಮಾಡಲ್ಲ ಇದರ ಒಂದು ಸ್ಕೇಲ್ ಹಾಕೋಬಹುದು ಈ ತರ ಬಂದಿಲ್ಲ ಬ ಇದು ಇದ್ರೆ ಸರಿ ಇಲ್ಲಂದ್ರೆ ಸೇಮ್ ತಂದು ಇದಕ್ಕ ಮ್ಯಾಚ್ ಮಾಡ್ಬೇಕು ಇತ್ತಂದು ಇದಕ್ಕ ಮ್ಯಾಚ್ ಮಾಡ್ಬೇಕು ಅಷ್ಟೇ ಇದೇನ್ ಜಾಸ್ತಿ ಯೂಸ್ ಮಾಡಲ್ಲ ನಾನಂತೂ ಈಗ ಆಯ್ತು ಇವಾಗ ಒಂದ್ಸರ್ ಇದನ್ನ ಚೆಕ್ ಮಾಡೋಣ మ్యాక్సిమం నమ్మకణి గొప్ప స్కేల్ లాంగ్ స్కేల్ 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 మేన్ ఇంపార్ట్ ఆగం ఇంపార్టెంట్ బందరూస్మోల్ గా ఎస్ హార్మోల్ సైజు ఎంటు కాల్ బాధ ఎంటూ ఇది రూస్ అదే స్టిచ్ హాక ఇది ఎంటు బు ఎస్ట్ అసే బందేజర్మెంట్ ఇది ఆమె నెక్ నోడ్ శోల్డర్ పట్ నోడ ఈ శోల్డర్ ఎస్ట్ ఇది నోడి ఇది ఎస్ట్ ఎరడు కాలేదు సరేనా ఇంచాపర్ ఆగి ఫిటింగ్ బరుతే ఇవ్వ ఇల్ మిడిల్ గ్యాప్ నోడ్క్ర ప్రాపర్ పిన్ టు పిన్ నిమిగ్గా బ్లౌస్ కటింగ్ తోర్స్తాయి నా ఇవ్వగ ఇో ఇది మిడిల్ గ్యాప్ ఎస్ట్ ఒ ఆరు వర ఇవరచింగ్ అంద మార్కింగ్ హాక ఇల్ ఎరడ్ కర కాల ఐతి ఇల్ ఇల్ మూర్ అయితే ఇద ఇల్ రౌండ్ మూడి త్యాచ్ ఇక త్యాచ్ అసే అసే నోడ్రీ ఇత బ్యాక్ పార్ట్ ఇవగా ఇన్న కటింగ్ ఇది వీల్ మార్క్ ఇల్ మార్క్ ఇక నింట్ పార్ట్ క్రాస్ కటింగ్ క్రాస్ కటింగ్ అవును ఓపన్ పీస్ ఓపన్ ఇది బ్యాక్ పార్ట్ గేను క్లోస్ క్లోస్ నమ్ కడ అపోజిట్ అంద్రంట్ పార్ట్ గా ఓపన్ ఇవ్వ క్లాత్ క్రాస్ కటి తర క్రాస్ నోడ్కో నోడ్కొండు ఇది ఇవ్వగ్రంట్ పార్ట్ సేమ్ ఈ ఫ్రంట్ నెక్ ఎస్ నోడ్ ఇెక్ ఎస్ట్ నోడ స్ట్రేట్ ఆగి తగనా ఇక ఇల్ ఈ కార్నన్ స్ట్రేట్ ఆగయ్యాల మార్కింగ్ చూ మార్క్ ఈ ಆರು ಇಂಚಿಗೆ ಇದೆ ಇಲ್ಲಿ ಇದು ಕರೆಕ್ಟ್ ಸ್ಟೇಟ್ ಲೈನ್ ಹಾಕಿದ್ರೆ ಇಲ್ಲಿ ತಿಳಿಗೆ ಆರು ಇಂಚಿಗೆ ಬರ್ತಾ ಇದೆ ನಾವು ಆರು ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೋಣ ಇಲ್ಲಿ ಇದು ಸ್ಟೇಟ್ ಆಗಿ ಒಂದು ಲೈನ್ ಇಲ್ಲಿ ಡ್ರಾ ಮಾಡ್ಕೋಬೇಕು ಇದು ಕ್ರಾಸ್ ಕಟಿಂಗ್ ಬ್ಲೌಸ್ ನಾರ್ಮಲ್ ಕಟಿಂಗ್ ಕೂಡ ಇದು ಒಂದೊಂದು ಏರಿಯಾದಲ್ಲಿ ಒಂದೊಂದು ಬ್ಲೌಸ್ ಸ್ಟಿಚಿಂಗ್ ಆಗುತ್ತೆ ಮಹಾರಾಷ್ಟ್ರದಲ್ಲಿ ಕಟೋರ ಬ್ಲೌಸ್ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ ದಿಲ್ಲಿನಲ್ಲಿ ಫೋರ್ ಡಾಟ್ ಅಂದ್ರೆ ಏನಿರಲ್ಲ ನಾಲ್ಕು ಡಾಟ್ ಮಾತ್ರ ಇರ್ತವೆ ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟ್ ಇರಲ್ಲ ಮತ್ತೆ ನಮ್ ಬೆಂಗ್ಳೂರಲ್ಲಿ ಫೋರ್ ಡಾಟ್ ಇರ್ತವೆ ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟ್ ಇರುತ್ತೆ ಆಂಧ್ರದಲ್ಲಿ ಕ್ರಾಸ್ ಕಟಿಂಗ್ ಇರುತ್ತೆ ಈ ಒಂದೊಂದ್ ಏರಿಯಾಗ ಒಂದರ ಕಟಿಂಗ್ಸ್ ಇರ್ತವೆ ಅದು ನೋಡ್ಕೊಂಡು ನಾವು ಕಟಿಂಗ್ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಬ್ಲೌಸ್ ನೋಡಿದ್ರೆ ಗೊತ್ತಾಗುತ್ತೆ ಸ್ಟ್ರೆಚ್ ಆಗುತ್ತೆ ಇದು ಹಿಂಗೆ ಎಕ್ಸ್ಪೆಂಡ್ ಆಗುತ್ತೆ ಈ ಬ್ಲೌಸ್ ಗೊತ್ತಾಗ್ಬಿಡುತ್ತೆ ಆಟೋಮೆಟಿಕ್ ಇದನ್ನ ನಾವು ರೌಂಡ್ ತಗೊಳ್ಳೋಣ ರೌಂಡ್ ತಗೊಂಡ್ಬಿಟ್ಟು ಸೇಮ್ ಮಾರ್ಕಿಂಗು ಇಲ್ಲಿ ಒಂದು అర్ధ ఇంచు ఎక్స్ట్రా ఈ పొర్షన్ అల్ ఇంత ఎరడు వరకు హాకొండ మార్కీంగు ఈ సేమ్ ఎస్ అదన సేమ్ మార్క్ హింద కట్ ఇవగా ఇది ఫ్రస్ట్సా నెక్కు చెక్ ఎస్ట్ నోడ్కొ అద్ర ప్రకారం ఒక్క బంద్రీ ఇక గొప్ప స్టిచ్చెస్ వరకు ఇంచే ఇల్ ఎంట్ వరకు బర్ అర్ధ ఇంచు స్టిచింగ్

ఇవగా ఫ్రంట్ పార్ట్ గా మెయిన్ ఇంపార్టెంట్ ఇవ్వగ ఫ్రంట్ పార్ట్ బాడ నోడ్రీ ఫ్రంట్ పార్ట్ గా ఎక్స్ట్రా కటింగ్ ఒ మార్కీంగ్ ఒక ఈ మధ్యలో టేప్ ఇలా ఆటోమేటిక్లీ ఇల్ నోడ నమ్ స్టిచ్చింగ్ ఎస్ట్ బెక్కు డాట్ మార్కీంగ్ బే నేను ఒంత్ వరీ హాకివల్ల స్వల్ప మార్జిన్ బిట్క ఇల్ స్టిచ్చింగ్ బిట్క ఇల్కి అందే ఇల్ ఎస్ట్ ఇయో ఇది ఇలా ఏర్ వరకు అంద్రె

ಇವಾಗ ನೋಡ್ರಿ ಈ ಮೇನ್ ಡಾಟ್ ಇದ್ರಲ್ಲೇ ಬರುತ್ತೆ ಇವಾಗ ನಮ್ಗೆ ಎಷ್ಟು ಬಂತು ಮೂವತ್ತೆಂಟು ಸೈಜ್ ಚೆಸ್ಟ್ ಬಂತು ವೆಸ್ಟ್ ಎಷ್ಟು ಬಂದಿತ್ತು ನಮ್ಗೆ ಇದ್ರಲ್ಲಿ ಮೂವತ್ತ ನಾಲ್ಕ ಒಂದ್ಸರಿ ಮತ್ತೊಂದ್ಸರಿ ನೋಡ್ಬಿಡೋಣ ಮೂವತ್ತೆರಡು ಇದೆ ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು ಮೂವತ್ತೆಂಟು ಬಂದಿದೆ ಸೊ ಇವರು ಇದು ಕಡಿಮೆ ಇದೆ ಇಲ್ಲಿ ದಪ್ಪ ಇದೆ ಸರಿನಾ ಇವಾಗ ನಾವ್ ಏನ್ ಮಾಡೋಣ ನನ್ ನನ್ ಕಡೆಯಿಂದ ಒಂದು ನಾಲ್ಕು ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಆಗ್ತಾ ಇದೆ ಸಾರಿ ಫಸ್ಟ್ ಇದು ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಪಾಯಿಂಟೆಡ್ ಮಾರ್ಕ್ ಹಾಕೋಣ ಈ ಬ್ಲೌಸ್ ಇದೆ ಬ್ಲೌಸ್ ಇದೆಯಲ್ಲ ಈ ಬ್ಲೌಸ್ ತಗೊಳ್ಳಿ ಈ ಬ್ಲೌಸ್ ಈ ತರ ತಗೊಂಡು ಇದನ್ನ ಜಾಸ್ತಿ ಎಳಿಬಾರ್ದು ಸ್ವಲ್ಪ ಲೈಟ್ ಆಗಿ ಜಾಸ್ತಿ ಎಳೆಕ್ ಹೋಗ್ಬಾಡ್ರಿ ಈ ತರ ಇಲ್ಲಿ ನಾವು ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಒಂದ್ ಅರ್ಧ ಇಂಚ್ ಬಿಟ್ಕೊಳ್ಳೋಣ ನೀಟಾಗಿ ಲೈಟ್ ಆಗಿ ಎಳ್ಕೋಬೇಕು ಜಾಸ್ತಿ ಹೋಗ್ಬಾರ್ದು ಇಲ್ಲಿ ಇದು ಸ್ಟಿಚಿಂಗ್ ಇದೆಯಲ್ಲ ಈ ಸ್ಟಿಚಿಂಗ್ ಮೇಲೆ ಒಂದ್ ಅರ್ಧ ಇಂಚು ಡೌನ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಇಲ್ಲಿ ಯಾಕಂದ್ರೆ ಇದು ವೆಸ್ಟ್ ಗೆ ಚೆಸ್ಟ್ ಗೆ ಆರ್ ಇಂಚ್ ಡಿಫ್ರೆಂಟ್ ಇದೆ ತರ್ಟಿ ಟೂ ಇದ್ರೆ ತರ್ಟಿ ಏಟ್ ಇದೆ ಅದಕ್ಕ ಇವ್ರದ್ದು ಸ್ವಲ್ಪ ಡಾಟ್ ದೊಡ್ಡದೇ ಬರುತ್ತೆ ಈ ತರ ಇಲ್ಲಿ ಒಂದು ಲೈನ್ ಮಾರ್ಕ್ ಹಾಕ್ಬೇಕು ನಾವು ಆಯ್ತಾ ಮೇಲೆ ಈ ಕಡ್ಲಿಂತ ನಮ್ ಕಡ್ಲಿಂತ ಒಂದ್ ನಾಲ್ಕು ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕ್ತಾ ಇದೀನಿ ಇದು ಮೇಲೆ ಒಂದ್ ಮೂರ್ ಇಂಚಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕ್ ಹಾಕ್ತಾ ಇದೀನಿ ಮೇಲೆ ಇದ್ರಲ್ಲಿ ಡಾಟ್ ಇವ್ರು ಎಷ್ಟು ಹಾಕಿದ್ರೆ ನೋಡ್ಕೊಳ ಒಂದ್ಸತಿ ಇದು ಕಟಿಂಗ್ ಮಾಡಿದ್ದಾರೆ ಕಟಿಂಗ್ ಮಾಡಿದ್ದಾರೆ ಸೊ ನಮ್ಗೆ ಗೊತ್ತಾಗಲ್ಲ ನಾವು ನಮ್ ಲೆಕ್ಕ ಪ್ರಕಾರ ಹಾಕೋಣ ಒಂದು ಕಾಲಿಗೆ ಈ ಕಡೆ ಹಾಕ್ತಾ ಇದೀನಿ ఒల్గ్ ఈ కడ ఆ ఇవెర్డ్ తల్లి మ్యాచ్ ఆమెర్షన్ నోడ్కెస్ అంత మూర్వర సో ఇన్ వరే ఇండి ఎక్స్ట్రా తల్లి తిల్లికి నాలుగు తగ్గం ఇల్ మ్యాచ్ ఇవగా ఈ పొర్షన్ ఇక ఉద్దా స్వల్ హో ఇల్ నాకు ఇది ఎస్ట్ నోడ్కొండ ఆర్ ఇది అందతాయి అర్ధ ఇంచు ఉద్ద జాస్తి ఇల్ ప్రాబ్లం ఆగబడదా ఇలా క్రాస్ బెల్ట్ హాకీ ఇల్

చేంజస్ ఇకత్ కూడా డాస్ట్ అర్ధ అందెస్ట్ అర్ధ చెస్ట్ కడగడెస్ట్ మేలు ఫిక్స్ ప్రాబ్లమ్స్ మేన్ గా గమన కొ కంపల్సరి మేన్ క మేన్ డాట్ గామన్ గమన కొ ఇవగా ఈ డాట్ హిల్ ఇట్ ఇది క్రాస్ కటింగ్ నల్ ఈ డాట్ మ్యాక్సిమండ్ మార్క్కు అదకొస్

ఇవగా ఈ డాట్ హాకే ఈ కన ఈ కార్నల్ ఇక స్చింగ్ నింగ్ ఇక్రె కట్ ఆగి సెట్ ఆగిబిడు మార్క్ ఒ ఇల్లి ఇతర ఎరడ్ ఇంచ మార్కింగ్ హాక్రె ఈ డామో సెట్ ఆగితే సరేనా ఇవగా ఇల్లింత ఇల్గ్ నవ్ ఎస్ హాకివో అద్రే అర్ధ పార్ట్ తిట్ ఇదు తర తు అి ఈ తర ఇల్ మార్క్ హాక్కు ఇల్ ఎరడు ఎరల్ కింద జాస్తి హాయితీ ಇವಾಗ ಇದು ಈ ತರ ಇದು ಈ ತರ ಇದು ಇಲ್ಲಿ ನಾವು ಡಾಟ್ಸ್ ಹಾಕಲ್ಲ ಕ್ರಾಸ್ ಬೆಲ್ಟ್ ಕ್ರಾಸ್ ಕಟಿಂಗ್ ನಲ್ಲಿ ಈ ಡಾಟ್ಸ್ ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಅವಾಯ್ಡ್ ಮಾಡ್ಬೇಕು ಇದನ್ನು ಹಾಕಿದ್ರೆ ತುಂಬಾ ಬಫ್ ಬಂದ್ಬಿಡುತ್ತೆ ಫ್ರಂಟ್ ಅಲ್ಲಿ ಸೊ ಅದಕ್ಕೆ ಹಾಕ್ಬಾರ್ದು ಇವಾಗ ಇದನ್ನ ಕಟಿಂಗ್ ಮಾಡೋದು ನಿಮ್ಗೆ ಅರ್ಥ ಆಗಿದೆ ಅನ್ಕೊಂತ ಇದ್ದೀನಿ ನಾನು ಇವಾಗ ಇದು ಸ್ಟೇಟ್ ಆಗಿ ಕೆಲವೊಂದು ಜನ ಏನ್ ಮಾಡಿದ್ರೆ ಗೊತ್ತಾ ಇದನ್ನ ಇದು ಸ್ಟೇಟ್ ಆಗಿ ಇರಬೇಕು ಯಾಕಂದ್ರೆ ಹಿಂಗ್ ಇಡ್ಕೋಬೇಕಾದ್ರೆ ಇವೆರಡು ನಮ್ಗೆ ಸೆಟ್ ಆಗಿರ್ಬೇಕು ಇಲ್ಲಿ జన ఏతారీ కడ బంద కట్ మి ఆ తరబారు ఇవ్వరడు స్టేట్ అల్ నింగ్ ఇక్రును ఎరడు పార్ట్ సే నో సీదా ఇల్ మార్క్ ఇట్కడు వసక్ ఇక నోడ్రీ ఈ కరెక్ట్ కుంత మిందే కటి కలి కటి మిడిల్ అటింగ్ మోబడు సరేనా మట్ ఇక్రెత్త ಇವಾಗ ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗ್ ರಿಮೂವ್ ಮಾಡೋಣ ಇದಾದ್ಮೇಲೆ ಇಲ್ಲೊಂದು ಕಟ್ ಇಟ್ಕೋಬೇಕು ಈ ತರ ಇವಾಗ ನಿಮ್ಗೆ ಇಲ್ಲಿ ಗೊತ್ತಾಗ್ಬೇಕಲ್ಲ ಕಡೆ ಈ ಕಡೆ ಅಂತ ಈ ಕಡೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಈ ತರ ಇದು ಇಟ್ಕೋಬೇಕು ಇದು ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಕಟಿಂಗ್ ಇದು ಗೊತ್ತಾಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಮತ್ತೊಂದು ವಿಡಿಯೋ ನೋಡ್ರಿ ರಿಪೀಟ್ ರಿಪೀಟ್ ವಿಡಿಯೋ ನೋಡಿದ್ರೆ ನಿಮ್ಗೆ ಇದು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಗೊತ್ತಾಗ್ಬಿಡುತ್ತೆ ಯಾವದಿ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ನೋಡ್ರಿ ಈ ತರ ಸ್ಟೇಟ್ ಕಟಿಂಗ್ ಹೋದ್ರೆ ಇದು ಮಧ್ಯಾಹ್ನ ಇಲ್ಲಿ ಬಂತು ಮತ್ತೆ ತರ ಟಚ್ ಮಾಡಿ ಇದಕ್ಕೆ ಹೋಯ್ತು

ఇవగా ఏను ఇది ఇక్కడ ఇంకా హోద్రె ప్రిన్సెస్ కట్ ఆయ్ ఇక్కడింత ఇల్ స్వల్ప గ్యాప్ తింగ హోద్రె కటోర కటింగ్ అయితే ఇలా తిరుగుతు ప్రపంచ నెల్లి ఇలా ఇల్లే ఇది మెయిన్ కట్ అి నార్మల్ కటింగ్ దూ బ్లౌజ్ ఇది హాక్రు కూడా హింకే ఇల్ ఈ డాట్ ఇయ్య ఈ డాట్స్ బే బు నమ్ అంద్రెవ్ ఏన్ అంద్రె ఇంత ఒక్క మార్కీంగ్ హాట్ ఇట్క ఇల్ ఎరడ్ వరకు మార్కీంగ్ హాకొండ సీద మ్యాచ్ డాల్లా డాట్ నమ్ మెయిన్ డాట్ సెంట్ర డామ్ అర్థ అన్కోతి ఈ డావు ఎలా డాట్ మ్యాచ్ మార్కెట్ బర్తర

ఇల్లి ఇష్ట ఏంచే మళ్ ఇంచే మూర్ ఇంచే అంద హంచు క్రస్ బెల్ట్ బు సపోతుంద బ్లౌస్ డార్ట్స్ ఆగ్మె చఫు మరణ ఇన్నొంద చూరు ఇది చిక్ బర్ స్వల్ప నా ఇల్ ఇల్ అంద ఇల్నే కట్ ఈక అసలు షేప్ చన కూడత ఇవగా ఇది హంచు నమ్ క్రాస్ బెల్ట్ బు ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ ఆయ్ నిర్థితాయి అనుకో అర్థ ఆగి మే కమెంట్ మి మే హిక్స్ వీడియో ఇవగా ఇదే బ్యాక్ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇవగా ఇక క్రాస్ బెల్ట్ కట్ మ్రాస్ బెల్ట్ ఇల్ ఎస్ ఒంసూరు ఇల్ ఎస్ట్ కడి ఒర ఇదే అంద ఇంచు సరేనా ఎరచ ఇల్ పీస్ ఇద ఇల్ నోడ్ ఇ సైడ్ స్లీవ్స్ అల్ మిక్ ఫ్రంట్ పార్ట్ అది పీస్ ఇది తోబు

ఇది ఇల్లికి మ్యాచ్ అంద ఇద కూడా ఇది మధ్యలో బర్లా మార్కింగ్ హాకొంది ఇది తంది ఇల్ మ్యాచ్ ఇల్ తల్లిగ్ మ్యాచ్ అస్తే ఇది క్రాస్ బెల్ట్ ఇవ్ ఏదన్నా కట్ మ్రాస్బెల్ట్ ఈ స్లీవ్స్ కట్ మ ఈ తర్కొ నాలుగు ఫోల్డ్ క్లోజ్ అమ్ సైడ్ ఇక స్లీవ్స్ అక్సిమమ్ అవర్ స్లీవ్స్ అవి మాక్సిమం జాయింట్ కన్ఫ్యూజ్ జింట్ ఇట్క కన్ఫ్యూస్ నౌ నా స్టిచ్చింగ్ సలగా మార్కింగ్ మే ఇది స్లీవ్స్ హారా ఇవ్ హక్ బె లూస్ బ్బిట్ హైద ఇల్ బిడ్తాయి నన్ను

ఇది తల్లింత ఒర ఇంచార్కింగ్ హాకళిట్ తబాదు ఇల్ ఆమె ఎత్క ఈ పార్ట్ ఎత్కొంత మార్కీంగ్ హక్మల్ ఎస్ట్ ఇవ్వ ఎంట్ ఇష్ట నన్గు మర నెన్పతే అస్ట్ మాత్ర తగ బు ఎంట్ ఇంచోడి ఇది తగ్గు సీదా ఎంట్ ఇంచు ఇవ్ నమ్సా చెక్కు ఎస్ట్ బు ఆ బు సరేనా ఇల్గ్ ఈ పొర్షన్ నిల్ ఇవ్ ఇంత ఇది ఈ తర ఇంట్ ఎక్స్ట్రా బెక్కుల్వా నమ్ ఇల్ ఎస్ట్ బిడ్ అద్రె అస్ ఇల్ బిట్కొబెక్ ఇంచు బాల్ ఎంచు ఇల్ ఎర్డ్ ఇంచు ఈ తర ఇది ఇంకా డౌన్ గోగారదు ఇది ఇల్ మ్యాగ్ హో స్లీ్ మార్కీంగ్ మ్యాగ్ హోక్ ఈ మాత్ర హోగ్ ఇంకా తగ్బందు ఇది ఎక్స్ట్రా కటింగు ఇల్ మార్క్ హాకివల్ ఇల్ ఇతర తగొండు ఈ ఎక్స్ట్రా మార్కీంగ్ బరుతా ఇది స్లీవ్ కటింగ్ ఇవ్వగ్ణ ఈ

ఇవగా నిల్లా సపోజ్ నమ్గ స్టిచ్చింగ్ హాక బర అంద్రె నోడి నేను మైండ్ అర్నర్స్ ఇతర వస్తారా మాత్ర జాస్తి కలిబు ముంద స్టింగ్ అంద్ర ముందు కలర్ మాత్ర తుంబా యూస్ ఆగ్ విడి మిస్ల అది నేను లాస్ట్ నోడ్రంత ఇది నోడ్రీ ఇల్ బితు ఇల్ మార్కీంగ్ హాకంద్రీ మంత్ ఎలా మార్కీంగ్ బు